Sujitha TV telugu ఛానల్కి స్వాగతం. సోమిరెడ్డి జీవితం సర్వేపల్లికే అంకితం. సర్వేపల్లిని వదిలేయాలని పలుమార్లు సూచించిన ససేమీరా అన్నారు సోమిరెడ్డి. రెండుసార్లు ఎమ్మెల్యేగా ఆశీర్వదించి రెండుసార్లు మంత్రి పదవి వచ్చేందుకు కారణమైన సర్వేపల్లి ప్రజలను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోనని వ్యాఖ్యానించారు. మరోచోట గెలిచే అవకాశం ఉన్నా కూడా సర్వేపల్లిని వదలలేదు సోమిరెడ్డి. సర్వేపల్లికే జీవితాన్ని అంకితం చేసిన సోమిరెడ్డిని ఈసారి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ కోరుతున్నామని వ్యాఖ్యానించారు. వెంకటాచలంలో ఎన్నికల ప్రచారం సందర్భంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర మే 13న జరిగే ఎన్నికల్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని సర్వేపల్లి ప్రజలు అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా ఆశీర్వదించబోతున్నారని ప్రతి చోట చర్చ జరుగుతూ ఉండడం శుభ పరిణామమన్నారు. సోమిరెడ్డి గెలుపే ప్రధానమనుకుని ఉంటే సర్వేపల్లి స్థానం నుంచి ఎప్పుడో మారుండేవారు. 2009లో వెంకటగిరిలో పోటీ చేయమని పార్టీ సూచించినప్పటికీ సర్వేపల్లిలోనే ఉంటానని వ్యాఖ్యానించారు సోమిరెడ్డి అని చెప్పారు బీదా. 2014లో కోవూరు నుంచి పోటీ చేయమని చంద్రబాబు నాయుడు చెప్పారు. అయినప్పటికీ నో, సర్వేపల్లిలోనే చేస్తామన్నారు. 2019లో నెల్లూరు నుంచి పోటీ చేయమని అందరం కోరాం. సర్వేపల్లిని వదిలే ప్రసక్తే లేదన్నారు. అయినప్పటికీ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు తనను రెండుసార్లు గెలిపించారని, వారి ఆశీర్వాదంతో రెండుసార్లు మంత్రిని అయ్యానని చెప్పారు. గెలిచినా ఓడినా సర్వేపల్లి ప్రజలకు సేవ చేయడమే తన లక్ష్యమని, ఇక్కడి నుంచి వదిలి రాలేదు సోమిరెడ్డి అని వ్యాఖ్యానించారు బీదా. గెలవాలనుకుంటే జిల్లాలో ఎక్కడి నుంచైనా పోటీ చేసి ఉండేవారు. సర్వేపల్లి నుంచి మళ్లీ అసెంబ్లీలో అడుగుపెట్టాలన్న ధ్యేయం కసితో ముందుకు సాగుతున్నారని చెప్పారు. ఈ నియోజకవర్గంలో జరిగే దుర్మార్గాలు, అవినీతి, అరాచకాలు, దోపిడీపై 5 ఏళ్లుగా నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నారన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్లినా సోమిరెడ్డి విజయంపైనే టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అంతా ఆరా తీస్తున్నారని చెప్పారు. ప్రతి ఒక్కరూ చంద్రమోహన్ రెడ్డి ఈసారి ఖచ్చితంగా గెలవాలని కోరుకుంటున్నారు. నేను చేతులెత్తి నమస్కరిస్తూ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరినీ ఒకటే కోరుతున్నాను. చంద్రమోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని ఈసారి గెలిపించుకోవాలి. దుర్మార్గపు పాలన అందించిన కాకాణిని ఓడించాలని విజ్ఞప్తి చేస్తున్నానని వ్యాఖ్యానించారు. 5 ఏళ్ల అరాచక పాలనకు తెరదించుతూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నానని వ్యాఖ్యానించారు బీద రవిచంద్ర.
నమస్కారం. మే 13వ తారీఖున జరగనున్నటువంటి ఎన్నికల్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని సర్వేపల్లి ప్రజలు అత్యధిక మెజారిటీతో ఆశీర్వదించబోతున్నారని ఎక్కడ ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా ప్రజలు ఓపెన్గా బయటపడి చెప్తున్నారు. నేను ఒక్కటే సర్వేపల్లి ప్రజలను కోరుకుంటున్నా. చంద్రమోహన్ రెడ్డి గారు 20 సంవత్సరాలుగా ఆయన గెలిపే ముఖ్యం అనుకోనుంటే ఈ సీట్ ఎప్పుడో మారుండేవాళ్ళు. 2009లో మారమన్నాం, వెంకటగిరి నుంచి పోటీ చేయమన్నాం. 2014లో కోవూరు నుంచి పోటీ చేయమన్నాం. 2019లో చంద్రబాబు నాయుడు గారు, నేను, అప్పటి మంత్రి నారాయణ గారు సర్వేపల్లి వద్దనే వద్దు, నువ్వు నెల్లూరు రూరల్ నుంచి పోటీ చేయమని చెప్పినా ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను 2 సార్లు గెలిపించారు, 2 సార్లు మంత్రి అయ్యా. గెలిచినా ఓడినా ఆ ప్రజలకి సేవ చేయడమే నా ఆలోచన అని చెప్పి ఆయన సర్వేపల్లి ప్రజలనే నమ్ముకున్నారు. ఆయన గెలవాలనుకుంటే జిల్లాలో ఎక్కడైనా పోటీ చేస్తుండొచ్చు, కానీ సర్వేపల్లి నుంచే నేను మళ్ళీ గెలవాలా అనే ఒక లక్ష్యంతో, ఒక కసితో ఈ నియోజకవర్గంలో జరిగే అక్రమాలు, అరాచకాలు, దుర్మార్గాలు, అవినీతి 5 సంవత్సరాలు నిరంతరం పోరాటం చేశాడు. ఈరోజు సర్వేపల్లి కాదు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉండే 11 నియోజకవర్గాలు, 46 మండలాలు, 6 మున్సిపాలిటీలు, నెల్లూరు కార్పొరేషన్, అక్కడ పోటీ చేసిన నాయకులు గెలవాలని ఎంత తపనుందో తెలుగుదేశం కార్యకర్తల్లో ఎక్కడికి పోయినా, ఏ జిల్లాకు పోయినా సోమిరెడ్డికి ఎలా ఉందని తెలుగుదేశం కార్యకర్తలు అందరూ అడుగుతున్నారు. ఉమ్మడి జిల్లాలో ప్రతి ఒక్కరూ చంద్రమోహన్ రెడ్డి గెలవాలని కోరుకుంటున్నారు. నేను చేతులెత్తి నమస్కరిస్తూ సర్వేపల్లి ప్రజలను కోరుకుంటున్నా, చంద్రమోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని ఈసారి గెలిపించుకోవాలా, దుర్మార్గమైనటువంటి పాలన అందించిన కాకాని గోవర్ధన్ రెడ్డిని ఓడించాలా అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఎక్కడికి పోయినా 5 సంవత్సరాలు ప్రజలు చూశారు, దానికి తెరదించమని కోరుకుంటూ భారీ మెజారిటీతో సోమిరెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను.